హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఉత్తరేణి చెట్టు అనమాట. వీటిని ఫ్రెష్ లీవ్స్ని కట్ చేసి 16 16 అలా 4 సెట్లు అయితే చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి మోతుగా ఆకులు డొప్పలండి. ఇవి బాదం ఆకులతో అయినా మోతుగా ఆకులతోనైనా చేసుకుంటారు ఈరోజు నోముకోవడానికి. సో ఇది ఏంటంటే తెలంగాణలో ఉన్న వైశ్యాస్కి అయితే మాత్రం చాలా బాగా తెలుసండి. వేరే ఎవరు ఎక్కువ నోముకోరు ఇవి. సో చూస్తున్నారు కదా, వైట్ థ్రెడ్ అయితే తీసుకొని ఇలా 16 వరుసలు అయితే పోగుదారాలు పోసుకోవాలి. వీటిని పోగుదారాలు అని అయితే అంటారు. ఇలా 16 వరుసల వరకు చేసుకొని 16 వరుసలు అయ్యాక మనము దారాన్ని కట్ చేస్తున్నాము. సో ఇలా కట్ చేసుకున్నాక మధ్యలోకి ఒక ముడి అయితే వేసుకోవాలి. మధ్యలోకి ముడి వేసుకొని ఇంతకుముందు చెప్పాను కదా 16 ఆకులు తీసుకొని పెట్టుకుంటున్నానని, వీటినైతే ఇలా చూపిస్తున్న విధంగా దారం మధ్యలో పెట్టి ముడి అయితే వేసుకోవాలి. సో ఇట్లా 16 ముళ్ళు అయితే వేసుకోవాలి మొత్తం థ్రెడ్ పొడవుతా. మధ్యలోకి ఒకటి వచ్చింది కాబట్టి ఒక సైడ్ ఇంకా 8 వస్తాయి, ఇంకో సైడ్ అయితే 7 వస్తాయి. మొత్తము 16 ముళ్ళు అయితే వస్తాయి. సో ఇలా 16 ముళ్ళు అయ్యేంత వరకు అయితే ముళ్ళు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ముళ్ళు వేసినాక వీటికైతే పసుపు మంచిగా రాసి పక్కనైతే పెట్టుకోవాలి, నోము కోసం అండి ఇవన్నీ. సో ఫ్రెండ్స్, ఇలా ఎంతమందికి తెలుసో, ఎవరెవరు నోముకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే ముళ్ళు వేయడం అయిపోయింది. ఇలా ముళ్ళు వేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాము. నోముకునే ముందు అయితే పసుపు రాసి నోముకోవాలండి. సో అది కూడా ప్రాసెస్ ఎలా అనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. సో ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. సేమ్ అట్లానే ఇక్కడ ఒకరికి 2 పడతాయండి, నాకు మా అత్తయ్య కాబట్టి నేను 2 సెట్స్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గౌరీదేవిని అయితే తయారు చేస్తున్నామండి. ఒక చేతిలో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇక్కడ తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ అని అయితే 2 చేసుకోవాలండి. ఇక్కడైతే మా అత్తయ్య తల్లి గౌరమ్మని అయితే చేస్తున్నారు. సో మీకు ఇట్లా బ్రీఫ్గా చెప్తే తెలియని వాళ్ళకైనా తెలుస్తుంది. మెయిన్ ఏంటంటే ఇయర్కి ఇయర్కి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. సో అందరికీ తెలియని వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది. మాకు కూడా ఇయర్లీ ఇయర్లీ ఏం చేంజెస్ లేకుండా ఈజీగా ఉంటాయి అని చెప్పేసి అయితే నేను వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా చూపించిన విధంగా అయితే గౌరమ్మని అయితే తయారు చేసుకోవాలి. సో ఇలా చేస్తేనైతే పెద్దగా చేసేదాన్ని తల్లి గౌరమ్మ అని అయితే అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇది పిల్ల గౌరమ్మ అండి. తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ రెండు కలిపి చేసుకోవాలి. చేతిలో పసుపు పోసుకొని ఫస్ట్ వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా వచ్చేలాగా చేసుకోవాలి. సో 2 గౌరమ్మలు అయితే రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ అయితే కుంకుమ బొట్లు అయితే చుట్టూ పెట్టుకుంటున్నారు.
చూస్తున్నారు కదా, సేమ్ అలాగే బొట్లు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కాకుండా డొప్పలలోకి కూడా రెండు చిన్న చిన్న గౌరమ్మలు అయితే చేసుకోవాలి, పిల్ల గౌరమ్మలలాగా. నెక్స్ట్ వచ్చేసి అత్తిపత్తి అండి. పత్తిని మొత్తం మంచిగా వెడల్పుగా చేసి పసుపు నీళ్ళలో తడిపైతే పెట్టుకోవాలి. దాని మీద 5 ఉత్తరేణి ఆకులు పెట్టి పైసా పోక కడిగి వాటికి కూడా బొట్లు పెట్టాలి. వెనకాల చిన్న అద్దం అండి గౌరమ్మ కోసం అని చెప్పేసి ఒక పళ్ళెంలో గౌరమ్మనైతే పెట్టుకోవాలి. ఇది గౌరమ్మ పెట్టుకునే విధానం అండి. కొంతమంది ఏంటంటే ఒక గౌరమ్మలోనే తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ కలిపి చేస్తారు. నెక్స్ట్ అయితే ఇలా వస్త్రం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రిపేర్ చేసుకున్న వస్త్రాన్ని 3 వరుసలుగా చేసుకొని గౌరమ్మకైతే పెట్టుకోవాలండి. చెప్తున్నాను కదా, కొంతమంది అయితే ఒకటే గౌరమ్మలో తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ వచ్చేలాగా చేస్తారు. అలా చేసుకోవచ్చు అండ్ ఇలా కూడా చేసుకోవచ్చు. వాళ్ళకి ఫస్ట్ నుంచి పద్ధతి ఎలా ఉందో అలా చేసుకోవాలి. ఇంతకుముందు డొప్పలు చూపించాను కదా, అందులోనైతే కుడుములు చేసుకొని 16 16 కుడుములు అయితే వేసుకోవాలి. వేసుకొని పైన అయితే ఒక ఆకు మనము పెట్టుకోవాలండి. ఆ ఆకు మీద వచ్చేసి వక్క పొడి, పైసా, వక్క పొట్లాలు, పైసా అండ్ 3 వరుసల పోగుదారము ఒకటి, 16 వరుసల పోగుదారం ఒకటి పెట్టుకుంటారు. పోక కూడా పెట్టుకోవాలండి. ఒక గౌరమ్మని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే మాత్రం మూతలు తీసి నోముకొని, నోముకున్న తర్వాత మూత అయితే పెట్టుకుంటారు. నెక్స్ట్ గౌరమ్మ మనం చేసుకున్నాం కదా, చేసుకున్న గౌరమ్మకి పసుపు కుంకుమ వేసుకోవాలి. డొప్పలలో మరియు దేవుడి దగ్గర కూడా పసుపు కుంకుమ పూలు వేసుకొని, నెక్స్ట్ వచ్చేసి చీర కొంగు ఉంటుంది కదా అండి, ఇలా తీసుకొని అది రివర్స్ మంచి సైడ్ చూసుకొని తీసుకోవాలండి. మంచి సైడ్ మాత్రమే మనం తీసుకొని పసుపు కుంకుమ కొద్దిగా వాటర్ రాసి 16 సార్లు అయితే మనము కొంగుకి బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే 16 16 నోముకుంటాం కాబట్టి 16 బొట్లు అయితే పెట్టుకోవాలి. సో ఇలా చూస్తున్నారు కదా, మొత్తం ఇలా దగ్గరికి అనుకొని కొన్ని పూలు మరియు అక్షింతలు అయితే తీసుకోవాలి. తీసుకొని గౌరమ్మ దగ్గర మనము పెట్టుకున్న డొప్పలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా నోముకోవాలి. నోముకునేటప్పుడు మన పుస్తల తాడైతే బయటికి వేసుకొని నోముకోవాలండి. సో సేమ్ ప్రాసెస్లో ఇలా చూపిస్తున్నాను కదా, 16 సార్లు అయితే నోముకోవాలి. ఇది కుడుముల తదియ నోమండి. సేమ్ అట్ల తదియ కూడా ఇలానే నోముకుంటారు, కానీ అట్ల తదియకు వచ్చేసి అట్లు 16 అట్లు వేసుకొని నోముకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఇది ఎంతమందికి తెలుసో, మీరు ఎంతమంది ఆచరిస్తారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి చాలా రకాలైన పండగల గురించి కానీ పద్ధతుల గురించి కానీ వీడియోస్ అయితే ఇంకా ముందు మన SS creatives ఛానల్స్లో అయితే వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. సో ఇలా నోముకున్న తర్వాత అందులో ఉన్న పూలు అక్షింతలు అయితే గౌరమ్మ మీద వేసుకొని దండం అయితే పెట్టుకోవాలి. సో ఇదండి మన కుడుముల తదియ ప్రాసెస్.
నెక్స్ట్ మనకి గౌరమ్మ దాంట్లో ఉన్న పోగుదారం అయితే మనము గౌరీదేవికి ఇచ్చుకుంటున్నాం అనమాట. సో నోముకున్నాం కాబట్టి ఫస్ట్ గౌరీదేవికి అయితే మనము మాల వేసుకోవాలి. మనము గౌరమ్మని పెట్టుకున్న పొట్లాన్ని అయితే మనమే ఉంచుకోవాలండి. ఇది వచ్చేసి నావి, ఇంకొకటి చిన్నది వచ్చేసి మా పాప కోసం అని, కన్నపిల్ల కదా, ఆమెకు కూడా 5 కుడుములు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో నోముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుబొట్టు అండి. ఇది ఒకరికి ఇచ్చుకోవాలి, మనము ఒకరి దగ్గర నుంచి తెచ్చుకోవాలి. సో ఇద్దరు జత ఇద్దరు జత అనమాట. ఇది పసుపు బొట్టు ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి, తర్వాత గంధము, తర్వాత కాళ్ళకైతే పసుపు రాయాలి. నెక్స్ట్ వచ్చేసి నీళ్ళ చెంబు తీసుకొని నీళ్ళ చెంబు మీద డొప్ప పెట్టుకొని ఇస్తినమ్మ వాయనం అని ఇచ్చేవాళ్ళంటే పుచ్చుకుంటేనమ్మ వాయనం అని తీసుకునే వాళ్ళు అనాలి. తర్వాత పట్టమ్మ వాయనం అంటే తేవమ్మ వాయనం అనాలి. నెక్స్ట్ వచ్చేసి అడిగితి వరం అంటే ఇస్తి వరం అనాలి. ఇవి 3 రకాలు 5 సార్లు అనాలండి. ఒకటి ఒక్కసారి వస్తుంది, మిగతా రెండు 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 సార్లు వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఆ కంకణాలు రెండు కలిపి మనకి వచ్చిన వాళ్ళకైతే ఇలా చేతికి కట్టి చేతికైతే అక్షంతలు ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మన తదియ నోము అయితే కంప్లీట్ అయిపోయినట్టు. ఇక్కడ మా అత్తయ్య ఆడపడుచు కాబట్టి కాళ్ళకి దండం పెట్టుకోకుండా చేతులకైతే పెట్టుకుంటుంది. సో ఇది వచ్చేసి నా బుజ్జి తల్లికి నేను ఇస్తున్న వాయనం. So friends.